గబ్బర్ సింగ్ గబ్బర్ సింగ్ అంటూ పవన్ కళ్యాణ్ నటించిన సినిమాలో పాట పాడతాం. అదంతా సినిమా. నిజ జీవితంలో గబ్బర్ సింగ్ నెల్లూరు జిల్లా ప్రజలకు సుపరిచితమే. నెల్లూరు నగరంలో ఉన్న రౌడీ షీటర్లు, బ్లేడ్ బాబ్జీలు, రిఫ్రాఫ్ గాళ్లు, కరుడు కట్టిన నేరస్తులు, వైట్ కాలర్ నేరగాళ్లు, ఇసుక మాఫియా, మైనింగ్ మాఫియా లాంటి వాళ్ళంతా గబ్బర్ సింగ్ చెయ్యిని రుచి చూసిన వాళ్ళే. పోలీస్ ట్రీట్మెంట్లో ఏమాత్రం తేడా లేకుండా మాఫియా పట్ల హడలెత్తించిన గబ్బర్ సింగ్ అలియాస్ వెంకటరమణ ఒక్కసారిగా తలుక్కుమన్నాడు. నెల్లూరులో ఆయన ఇచ్చిన ఉచిత పోలీస్ శిక్షణలో ప్రభుత్వ ఉద్యోగాలకు పన్నెండు మంది కానిస్టేబుళ్లుగా ఎంపికయ్యారు. వారి కోరిక మేరకు శిక్షణ ఇచ్చిన కేంద్రానికి వచ్చి వారి నుంచి ఘన సన్మానం పొందారు. శిక్షణ తీసుకుని ఉద్యోగాలు పొందిన వారంతా ఆయన బాటలో నడుస్తామంటూ గబ్బర్ సింగ్ ఎలా ఉన్నదో ఓసారి చూద్దాం రండి. పోలీసు ఉద్యోగం సాధించాలన్నది ఎంతో మంది యువత కల. అయితే ఆ కలను నిజం చేసే దిశగా కొందరు మార్గదర్శకులుగా నిలుస్తున్నారు. అలాంటి వారిలో ఒకరు సిఐ వెంకటరమణ అలియాస్ గబ్బర్ సింగ్. వంద మందికి పోలీస్ కోచింగ్ ఇచ్చి అందులో పన్నెండు మంది పోలీస్ శాఖలో ఉద్యోగాలు సాధించడం విశేషం. వీరిలో కొంతమంది ఎస్ఐలుగా, మరికొంతమంది కానిస్టేబుళ్లుగా ఎంపిక కావటం ఈ కోచింగ్ విజయానికి నిదర్శనం. ఈ కోచింగ్ వెనుక ఉన్న కృషి, అభ్యర్థుల విజయం, వారి అనుభవాలపై మరిన్ని వివరాలు మా ప్రతినిధి ప్రేమ్ వివరాలు అందిస్తారు.
పోలీసు ఉద్యోగం అంటే కల మాత్రమే కాదు, శిక్షణతో కష్టపడితే సాధ్యమని నిరూపించారు సిఐ గబ్బర్ సింగ్. సుమారు వందల మందిని శిక్షణ ఇప్పించి పన్నెండు మంది ఉద్యోగం ఇప్పించారు. కొందరు కానిస్టేబుల్గా, మరికొందరు ఎస్ఐలుగా ఉద్యోగం సాధించారు. ఈ విజయాల వెనక ఉన్న రహస్యాలను మనతో తెలియజేయడానికి సిఐ గబ్బర్ సింగ్ ఉన్నారు. వాళ్ళని అడిగి మరిన్ని విషయాలు తెలుసుకోబోతున్నాం. సార్ చెప్పండి సార్, ఈ విజయాన్ని ఎలా చూస్తున్నారు సార్?
చాలా సంతోషంగా ఉంది నాకు ఈ విషయం. మొన్న జరిగిన ఆరు వేల ఒక వంద కానిస్టేబుల్ రిక్రూట్మెంట్లో నేను ఇక్కడ కోచింగ్ ఇచ్చిన దాంట్లో మొత్తం పన్నెండు మంది పిల్లలు సెలెక్ట్ అయ్యారు, కానిస్టేబుల్ సెలెక్ట్ అయ్యారు. అదే కాకుండా ఇంకా ముగ్గురు రైల్వే జాబ్ రైల్వేల దాంట్లో సిఎస్ఎఫ్లో ఒకటి జాబ్ పొంది సాధించారు. ఇంకా ఇద్దరు సిఆర్పిఎఫ్లో సాధించారు. ఇంకొక అమ్మాయి డిఎస్సి కూడా క్వాలిఫై అయింది, సెలెక్ట్ అయింది. సో దీని అందరికీ కారణం అందరూ మా మా డిపార్ట్మెంట్ పనిచేసే వాళ్ళు, ఇంకా అదర్ డిపార్ట్మెంట్ వాళ్ళు కూడా వాళ్ళు ఒక వన్ డే శాలరీ ఇచ్చారు, ఇచ్చి మాకు ఎంకరేజ్ చేశారు. మరీ ముఖ్యంగా ఇక్కడ ఆదిశంకర కాలేజీ చైర్మన్ అయినటువంటి శ్రీ వంకి పెంచలయ్య గారు మాకు ఎంతో ఎక్స్క్లూజివ్గా కొడవలూరు మండలం రామన్నపాలెం గేట్ దగ్గర ఉన్నటువంటి ఆ యొక్క బాలాజీ ఇంజనీరింగ్ కాలేజీలో ఎక్స్క్లూజివ్గా మాకు పిల్లలకి దాదాపు ఒక వంద మంది పైనే విత్ అకామిడేషను ప్లస్ ఫ్యాకల్టీని అన్ని ఇక్కడ పెట్టి క్లాసులు చెప్పడం జరిగింది.
కాకినాడ నుంచి కానీ నెల్లూరు, గుంటూరు నుండి ఫ్యాకల్టీని పిలిపించి వీళ్ళందరికీ అర్థమెటిక్, రీజనింగ్, జనరల్ స్టడీస్ అన్నిట్లో ఇదేనే కాదు, కానిస్టేబుల్, ఎస్ఐ కానీ కాదు, అన్ని ఉద్యోగాలు కూడా వాళ్ళు కాంపిటేటివ్ ఎగ్జామ్స్ ప్రిపేర్ అయ్యే విధంగా వాళ్ళకి కోచింగ్ ఇవ్వడం జరిగింది. అదేవిధంగా వాళ్ళకి కమ్యూనికేషన్ స్కిల్స్, దాంతోపాటు ఈ సాఫ్ట్ స్కిల్స్ కూడా నేర్పించడం జరిగింది. ఒకవేళ ఒకళ్ళిద్దరికి ఒకటి రెండు మార్కుల్లో పోయినా కానీ వాళ్ళు వేరే విధంగా వేరే జాబుల్లో కూడా వాళ్ళకి వెళ్ళాలనే ఉద్దేశంతో చేసాము. ముందుగా మేము మాకింత అకామిడేషన్ ప్రొ ప్రొవైడ్ చేసినటువంటి, ఫ్రీగా ఇచ్చినటువంటి వంకి పెంచలయ్య గారికి ధన్యవాదాలు తెలియజేసుకున్నాను. అదేవిధంగా మా కానిస్టేబుల్స్కి ప్రతి ఒక్కరు చాలామంది సిఐలు చాలామంది కూడా వాళ్ళ వాళ్ళ స్తోమత తగ్గట్టు ఆర్థిక సహాయం అందించారు. వేరే డిపార్ట్మెంట్ వాళ్ళు కూడా ఇచ్చారు. ఎలక్ట్రికల్ డిపార్ట్మెంట్లు, టీచర్స్ మరియు మా స్టాఫ్, మా కానిస్టేబుల్స్ చంద్రశేఖరు, దుడ్డు రామయ్య, ఇంకా సిఐ బాబీ, ఇంకా చాలామంది ఉన్నారు. బయట కూడా సివిలియన్స్ కూడా చాలామంది కూడా సాయం చేశారు ఈ విషయంలో. అందువల్ల చాలా సంతోషంగా ఉంది. వీళ్ళు ఇంతటితో ఆపుకోకుండా, అంటే నేను చూసిన దాన్ని బట్టి ఇప్పుడు వీళ్ళల్లో కొంతమంది నిరాశ ఉంది కొంచెం. ఎందుకంటే వీళ్ళు ఎస్ఐలో కొంచెం మార్కులు పోయారు వాళ్ళు, కొంచెం ఒకటి రెండు మార్కులు పోయారు వాళ్ళు. మీరు నేను వీళ్ళకి చెప్పేది ఒకటే, దీంతో మీరు నిరాశ చెందొద్దు. మీకు మీరు దీన్ని చేస్తానే మీరు మళ్ళా నెక్స్ట్ కమింగ్ నోటిఫికేషన్ అప్పుడు మీరందరూ కూడా ఎస్ఐలు అవుతారని నేను కోరుకుంటున్నాను.
సార్, ఈ పోలీస్ కోచింగ్ ఇవ్వాలనే ఆలోచన మీకు అసలు ఎలా వచ్చింది సార్?
అంటే నేను బేసిక్గా నేను కూడా చాలా పేద కుటుంబం నుంచి వచ్చాను. నాకు తినడానికి తిండి ఉండేది కాదు, చదువుకోవడానికి కూడా ఎంత ఇది ఉండేది కాదు. చిన్నప్పుడే మా తల్లిదండ్రులు చనిపోయారు. మేము కష్టపడి కూలి పని చేసుకొని పొద్దున్న పూట వెళ్ళి మధ్యాహ్నం వరకు కూలి పని చేసుకొని అక్కడి నుంచి మళ్ళా కాలేజీకి వెళ్ళి చదువుకున్నాము. నాకు కోచింగ్ తీసుకోవడానికి కూడా డబ్బులు ఉండేవి కాదు. అలాంటిది నేను ఒక స్థాయికి వచ్చిన తర్వాత మనం గతాన్ని మర్చిపోకూడదు. ఎప్పుడైనా ఎవరైనా సరే మనం గతాన్ని మర్చిపోకూడదు. గతాన్ని మర్చిపోతే పుట్టగతులు ఉంటాం అని అందరికీ తెలిసిందే. నా గతాన్ని మర్చిపోకుండా నాలాగా ఎంతోమంది పేద పిల్లలు టాలెంట్ ఉండి కూడా వాళ్ళకి టాలెంట్ అమ్మాయిలు కానీ అబ్బాయిలు కానీ టాలెంట్ ఉండి కూడా ఆర్థిక పరిస్థితి ఇంట్లో బాగాక కోచింగ్ తీసుకోవడానికి కూడా అవకాశం లేకుండా ఉండే పిల్లలకి నేను ఇది చేయాలని నిర్ణయించుకున్నాను. అందులో మాకు అందరూ ఆఫీసర్లు అందరూ కూడా సహకరించారు. మా పై ఆఫీసర్లు కానీ సిఐలు, డిఎస్పీలు, ఎస్పీ సార్లు అందరూ కూడా మాకు నన్ను వెనకుండి ప్రోత్సహించి సాయం చేశారు.
సార్, వంద మందికి మీరు ఈ కోచింగ్ ఇచ్చారు, దాంట్లో పన్నెండు మంది సెలెక్ట్ అయ్యారంటే అది మామూలు విషయం కాదు కదా సార్. దీనికి కారణం ఏమంటారు సార్? ఈ రహస్యం ఏంది?
రహస్యం ఏముంది, వాళ్ళు పిల్లలు కష్టపడి చదివి ఇంకా చాలామంది సెలెక్ట్ అవ్వాల్సింది. వన్ ఆర్ టూ మార్క్స్లో వాళ్ళు చాలామంది మిస్ అయిపోయారు. అది నాకు ఇంకా ఎక్కువ సెలెక్ట్ అవుతాం అనుకున్నాను నేను. వాళ్ళకి వాళ్ళ పిల్లలు చాలా ఏమంటారు దాన్ని, నాకు తెలిసి రోజులో పద్దెనిమిది గంటలు కష్టపడ్డారు పిల్లలందరూ. ఇప్పుడు మళ్ళీ మమ్మల్ని తిట్టుకొని కానీ తిట్టుకున్నారు ఏం చేసే కానీ కానీ వాళ్ళు మేము చేసిన దాని ప్రకారం చేశారు. గ్రౌండ్కి వెళ్ళారు, ఉదయం సాయంత్రం కష్టపడ్డారు. ఇక్కడ వీళ్ళకి అన్నీ చూసుకోవడం కోసం మన చంద్ర, మన హెడ్ కానిస్టేబుల్ రమణయ్య గారు కానీ చంద్ర కానీ అన్నీ చూసుకోవడం ఉన్నారు. తర్వాత మంచి పీటీని కూడా పెట్టాము మేము, గంగాధర్ అని పీటీని పెట్టాము. అబ్బాయి మంచి అథ్లెట్, అబ్బాయిని అబ్బాయి పర్యవేక్షణలో అందరికీ చేసాము. ఇంకొంచెం ఇంకొక నెక్స్ట్ టైము కొంచెం అంటే ఎస్ఐ వచ్చినట్టు బాగుండేది, ఎస్ఐ జాబులు వచ్చినట్టు బాగుండేది పిల్లలందరికీ. వాళ్ళకన్నా నాకు కొంచెం ఇది అనిపించింది, చాలా బాధ అనిపించింది. రెండు మూడు మార్కులు ఎస్ఐ మిస్ అయ్యారు వాళ్ళు, ఒకరికన్నా వచ్చినట్టు బాగుండేది అనిపించింది.
సార్, ఇప్పటికీ పోలీస్ ఉద్యోగం రావడం చాలా కష్టంగా ఉంది అని చెప్పి చాలామంది ఫీల్ అవుతున్నారు. వాళ్ళకి మీరు ఇచ్చే సందేశం సార్?
కష్టపడితే ఫలితం ఎప్పటికైనా వచ్చిందండి, అది దాన్ని ఏదైనా నమ్ముతాను నేను. అందుకని వీళ్ళందరికీ ఇక్కడ స్టడీ అవర్స్ కూడా మేము కంటిన్యూగా పెట్టాం. స్టడీ అవర్స్, డౌట్ క్లారిఫికేషన్ అన్నీ పెట్టించాము. ఇక్కడ క్లాస్ అయిపోగానే స్టడీ అవర్స్ పెట్టేవాళ్ళం. ఇక్కడ అందరికీ స్టడీ అవర్స్ వాళ్ళు డౌట్ క్లారిఫై చేసుకోవడం కానీ అన్నీ పెట్టి చేసాము. అది
సార్, మీరు ఇచ్చేటప్పుడు ట్రైనింగ్ ఇచ్చేటప్పుడు మొబైల్స్ కానీ అలాంటి అలవ్ లేదని చెప్పి చాలామంది తిరిగి వెళ్ళిపోయారంట, ఇక్కడ ఎవరు చేస్తారని చెప్పేసి.
అవును,
ఇప్పుడు దానికి మీరు సార్, వాడు వెళ్ళిపోయిన వాళ్ళకి మీరు ఏం చెప్తారు?
వెళ్ళిపోతే ఏంది, వాళ్ళు వాళ్ళు ఇప్పుడు వాళ్ళకి జాబులు రావు కదా. ఇప్పుడు సెల్ ఫోన్ ఉందనుకోండి, ఆ సెల్ ఫోన్ ఉంటే డిస్టర్బెన్స్ అంతా. చదువుకోవాలంటే నేను కండిషన్ పెట్టింది అదే, సెల్ ఫోన్లు not allowed, అంత ఇష్టమైతే రమ్మని చెప్పాను. తర్వాత వాళ్ళని తీసుకున్న వాళ్ళని ఊరికి ఎవరిని పడితే వాళ్ళు తీసుకోలే, వాళ్ళకి కొన్ని చెప్పి మినిమం బేసిక్స్ వస్తేనే వాళ్ళని మళ్ళీ మేము టెస్ట్ చేసి ఇంటర్వ్యూ చేసి మినిమం బేసిక్స్ ఉంటేనే తీసుకున్నాం వాళ్ళని. ఇక్కడ వీళ్ళు ఇక్కడ నేను టఫ్గా అంటే పెట్టే కండిషన్ పెట్టే కొంతమంది తట్టుకోలేక వెళ్ళిపోయారు, చాలామంది వెళ్ళిపోయారు. దాదాపు ఒక వంద మంది నూట యాభై మంది దాకా వెళ్ళిపోయి ఉంటారు. వచ్చేది ఒక నాలుగైదు రోజులు ఉన్నారు. ఈ సెల్ ఫోన్ లేకపోయే అంటే ఈ సెల్ ఫోన్ లేకపోతే అలవాటు అయి ఉంది కదా, చాలామంది వెళ్ళిపోయారు. కానీ మిగిలారు హండ్రెడ్ మెంబర్స్ గట్టిగా నిలబడి చేశారు.
భవిష్యత్తులో ఇలాంటి కోచింగ్ సెంటర్లు ఇంకా ఏర్పాటు చేస్తారు?
చూద్దాం, చూడాలి ఇంకా ఫ్యూచర్లో చేస్తాం, వీలుంటే చూస్తాం.
ఇది ప్రస్తుతం మనకు సిఐ గారు, సిఐ గబ్బర్ సింగ్ వివరిస్తున్నటువంటి పరిస్థితి.
పోలీస్ ఉద్యోగం సాధించిన కొంతమంది అభ్యర్థులు ఉన్నారు. వాళ్ళని అడిగి మరిన్ని విషయాలు తెలుసుకోబోతున్నాం. చెప్పండి, మీ పేరు?
నా పేరు దుర్గాప్రసాద్ అండి.
ఏ పోస్టు సెలెక్ట్ అయ్యారు మీరు?
నేను కానిస్టేబుల్ సివిల్ పోస్ట్కి సెలెక్ట్ అయ్యాను నెల్లూరు జిల్లా తరపున.
ఉద్యోగం సాధించక ముందు మీ పరిస్థితి ఏ విధంగా ఉండేది?
యాక్చువల్లీ ఉద్యోగం ఆ నోటిఫికేషన్ పడిన టైంలో మాకు ప్రిపరేషన్కి చాలా ఇబ్బందికరంగా ఉండేది. నెల్లూరు జిల్లాకి జిల్లాలోనే మా ఊరు కొంచెం దూరంగా ఉంటుంది సిటీకి. యాక్చువల్గా మన ఇంతకుముందు ఎస్ఐ గారు అయిన వెంకటరమణ సార్ గారు అలియాస్ గబ్బర్ సింగ్ సార్ గారు మాకు ఎంతో ప్రోత్సాహకరంగా మారి మాకు ఇక్కడ ఏదైతే గ్రౌండ్ కానీ, అకామిడేషన్ కానీ, ఆ స్టడీ మెటీరియల్స్ విషయంలో కానీ మమ్మల్ని అందరినీ ఒక చోటుకి దాదాపు ఎనభై తొంభై మందిని ఒక చోటుకి చేర్చి మా అందరికీ ఫ్రీ కోచింగ్ ఇచ్చారు. మా
ఎన్ని ప్రయత్నాల తర్వాత మీరు సెలెక్ట్ అయ్యారు?
నేను యాక్చువల్గా ఇది నాకు రెండవ ప్రయత్నము. అంతకుముందు రెండు వేల పద్దెనిమిది నోటిఫికేషన్ కూడా నేను రాశాను. అప్పుడు నాకు టూ మార్క్స్లో మిస్ అయింది. నేను మళ్ళీ నా పట్టు వీడవకుండా మళ్ళీ ఇప్పుడు నేను రెండోసారి ప్రయత్నించాను. కాబట్టి గ్రౌండ్కి మాకు చాలా ఇబ్బందిగా ఉండేది. మా సార్ మమ్మల్ని అందరినీ ఇక్కడ చేర్చి ఇక్కడ మాకు గ్రౌండ్ కానీ, మాకు శామ్ ఇన్స్టిట్యూట్ నుండి చాలా ఇన్స్టిట్యూట్ నుండి సారు ఓన్గా మెటీరియల్స్ తెప్పించాడు. దాదాపు ఎనభై తొమ్మిది మందికి రెగ్యులర్ టెస్టులు, వీక్లీ టెస్టులు నిర్వహించి మమ్మల్ని ఎంతగానో మేము యాక్చువల్గా మార్కులు తెచ్చుకునే దాంట్లో వెనకబడి ఉన్నాము. మా మా మమ్మల్ని బాగా ప్రిపేర్ చేసి సారే ఓన్గా ప్రైవేట్ కోచింగ్ స్టాఫ్ని పెట్టి మొత్తం మాకు ఏ డౌట్స్ ఉన్నా స్టాఫ్ మాకు తీర్చేవాళ్ళు. రెగ్యులర్ ఎగ్జామ్స్తో మమ్మల్ని వెనకబడిన మమ్మల్ని మార్కుల పరంగా ఎంతో ముందుకు తీసుకొచ్చారు. మన జిల్లా నుంచి అత్యధిక మార్కులు మనం సాధించున్నాము. దాదాపు మన వాళ్ళు ఎనభై తొమ్మిది మంది ఇక్కడ సార్ దగ్గర కోచింగ్ తీసుకున్నారు. సార్ ఎవరి దగ్గర ఒక రూపాయి కూడా తీసుకోకుండా మొత్తం ఫ్రీ కోచింగ్ ఇచ్చారు. అందుని బట్టి నేను సార్కి ఎంతగానో రుణపడి ఉన్నాను.
గబ్బర్ సింగ్ కోచింగ్ మీకు ఎలా అనిపించింది? ప్రత్యేకంగా స్టార్టింగ్లో వచ్చినప్పుడు కానీ చాలా ఇబ్బంది పడి ఉంటారు. అసలు మీకు ఎలా అనిపించింది స్టార్టింగ్లో?
గబ్బర్ సింగ్ సార్ అంటేనే ఒక క్రమశిక్షణకి మారుపేరుగా ఉంటారు సారు. కోచింగ్ స్టాఫే కాకుండా మమ్మల్ని వీక్లీ మమ్మల్ని మా దగ్గర సారు వచ్చేవాళ్ళు. సార్ కూర్చోబెట్టి మమ్మల్ని క్వశ్చన్స్ అడిగేవాళ్ళు. సారు కూడా ఒక మాకు గురువుగా మారారు. మా క్రమశిక్షణలో కానీ, బిహేవియర్లో కానీ ఎలా మాట్లాడాలి, ఎలా మనము ఎదుటి వ్యక్తితో ప్ర ప్రవర్తించాలి అనే విషయాలు మొత్తము మాకు కానిస్టేబుల్ ఎస్ఐ అయ్యే ముందే మాకు ఏదైతే మాకు ట్రైనింగ్లో నేర్పిస్తారో అది మొత్తం మేము అండరు గబ్బర్ సింగ్ సార్ గారి కింద నేర్చుకున్నాము. మొత్తం మాకు సగం ట్రైనింగ్ సారే ఇచ్చేశారు. అందుని బట్టి మాకు ఎంతో సంతోషంగా ఉంది.
మరి ఒకరు ఉన్నారో వాళ్ళని అడిగి తెలుసుకుందాం. మీ పేరు?
నా పేరు ప్రసన్న కుమార్ అండి.
ప్రిపరేషన్ టైంలో మీకు ఎలాంటి సమస్యలు ఎదురయ్యాయి?
ప్రిపరేషన్ టైంలో అంటే యాక్చువల్లీ నేను ఇక్కడికి రాకముందు బయట ఒక్కడే ప్రిపేర్ అయ్యేవాడిని. అలాగే ఎన్నిసార్లు ప్రయత్నించినా సరే నాకు ఆ ఫైనల్గా ఎగ్జామ్ దగ్గరికి రీచ్ అయ్యేవాడిని కాదు. ఎందుకంటే నేను ఒంటరిగా ప్రయత్నించడం వల్ల బయట ఎలా ఉంది, ప్రిపరేషన్ ఎలా ఉంది, బయట కాంపిటీషన్ ఎలా ఉంది అసలు నాకు ఏది తెలిసేది కాదు. ఒకసారి ఇక్కడికి వచ్చిన తర్వాత ఇక్కడ నాతో పాటు ఒక వంద మంది అభ్యర్థులు ఉండేవాళ్ళు. వాళ్ళందరితో పాటు నేను కొన్ని కొన్ని డౌట్స్ వాళ్ళని అడిగి తెలుసుకున్నాం. రోజు వీక్లీ టెస్టులు రాయడం వల్ల నేను కొద్దిగా ఇంప్రూవ్ అయ్యాను. అది నాకు చాలా యూజ్ అయ్యింది.
కెమెరామెన్ జోషితో ప్రియం, రాజుపాలెం నుంచి.